హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి కర్రీ రెసిపీ చూపిస్తున్నానండి. nonveg తినని వాళ్ళ కోసం వెజ్ కర్రీని ఇలా మసాలా కర్రీతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో చాలామంది nonveg తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం nonveg కంటే కూడా మంచి రుచితో ఉంటుంది. తినని వాళ్ళకైతే, వెజ్ తినే వాళ్ళకైతే మంచి కర్రీ అని చెప్పొచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. మీరు చేసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసే కర్రీ అయితే ఒక ఐదు ఆరు మందికి అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు దీంట్లోకి పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకొని కొద్దిగా ధనియా జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ముందుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనకు బజ్జి పిండి ఎలా అయితే ఉంటుందో అలా తడుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను కంప్లీట్గా కలిపినాక చూపిస్తున్నాను చూడండి. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా ఉండొద్దు, అలానే మరీ గట్టిగా ఉండొద్దు. ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇప్పుడు వీటిని పకోడీల్లాగా వేసుకోవాలి. బజ్జీలు అంటాం కదా, చిన్నవి, అలా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వీటిని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. మరీ కలర్ రానవసరం లేదండి, కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే లోపల పిండిలాగా లేకుండా ఉడికితే సరిపోతుందండి. మరీ కలర్ రానవసరం లేదు. ఇప్పుడు ఇలా వేగాక వీటిని ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసి పెట్టేసుకోవాలి. నేను మిగతా పిండి మొత్తం వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ చిన్నగా వేసుకున్నాను కాబట్టి కట్ చేయట్లేదండి. మీరు ఒకవేళ పెద్దగా వేసుకుంటే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని కర్రీ చేసుకోవడానికి ఒక గిన్నె స్టవ్ పైన పెట్టేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడవ్వాలి. వేడయ్యాక దాంట్లోకి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోదండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆవాలు కొంచెం చిటపటమన్నాక నేను ఇక్కడ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న స్పైసెస్ ఏమన్నా వేసుకోండి. ఇలా వేసుకున్నాక అవి కొంచెం ఫ్రై అయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలండి. మన కర్రీలో ఎక్కడ కూడా ఉల్లిపాయ అనేది కనిపించకూడదు కాబట్టి చాలా మెత్తగా ఉడికిపోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడకాలి, ఉల్లిపాయ అనేది ఎక్కడ కనిపించకుండా. నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక మూడు కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే టమాటా ప్యూరీ అయినా వేసుకోవచ్చు, గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని టమాటా మగ్గడం కోసం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి.
మళ్ళీ ఒకసారి ఒక నిమిషం తర్వాత మూత తీసి టమాటాలు ఉడుకుతూ ఉంటాయి కదా, కలుపుకొని ఒకసారి ఈ టమాటా అనేది తొందరగా మగ్గడం కోసం దీంట్లో కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఉప్పు రుచికి సరిపడా మొత్తం వేసుకోవచ్చండి. ఇప్పుడే ఇలా వేసుకొని అంతా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టమాటా అనేది చాలా సాఫ్ట్గా అయిపోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమాటా కూడా సాఫ్ట్గా అయిపోయింది, ఉడికిపోయింది కాబట్టి మనకు ఆయిల్ అనేది కూడా పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, అలాగే గరం మసాలా పౌడర్. మనం స్పైసెస్ ఎక్కువ వేయలేదు కాబట్టి గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. మీకు వద్దు ఎక్కువ స్పైసీనెస్ అనుకుంటే స్కిప్ చేయొచ్చు గరం మసాలాను. ఇదంతా కలిసేలా కలుపుకున్నాక ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగును కొంచెం వాటర్ వేసి ఇలా లూజ్గా చేసుకొని వేసేసుకోవాలి. ఈ పెరుగు మసాలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు, అంటే మనకు ఆయిల్ అనేది పైకి రావాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. పెరుగు వేశాక ఎప్పుడైనా ఇలా ఆయిల్ పైకి వస్తే పెరుగు మసాలా అంతా బాగా కలిసిపోయినట్టు గుర్తుపెట్టుకోండి. ఏ కర్రీలో అయినా పెరుగు వేశాక ఇలా ఉడికించుకుంటే ఆయిల్ అనేది పైకి వస్తుంది, అప్పుడు మసాలాలు పెరుగు అంతా బాగా కలిసిపోయినట్టు. ఇప్పుడు ఇదంతా బాగా ఉడికిపోయింది కదా. నెక్స్ట్ దీంట్లోకి నేను ఒక చిన్న కప్పుతో రెండు కప్పుల నీళ్లు వేసుకుంటున్నానండి. మీరు కావాల్సిన గ్రేవీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం లూజ్గా ఉండాలి అంటే ఇంకొక కప్పు యాడ్ చేసుకోండి, కొంచెం గట్టిగా ఉండాలంటే ఇంకొక అరకప్పు తగ్గించి వేసుకోండి. నేనైతే మీడియంగా ఉండడం కోసం కొంచెం వాటర్ రెండు కప్పులు వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అనేది మరగాలన్నమాట. మరగడానికి ఇలా వస్తున్నప్పుడు ఒకసారి మళ్ళీ కింది నుంచి కలుపుకోవాలి. ఉల్లిపాయ టమాటా అనేది పేస్ట్ లాగా కిందికి ఉండిపోతుంది కాబట్టి ఒకసారి కలిపేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బజ్జీలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మనం ఇలా ఉడికించే లోపే మనకు ఆ గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. బజ్జీలు కొంచెం లోపల వరకు ఉడకాలి కాబట్టి మూడు నుంచి ఐదు నిమిషాలు పడుతుంది. నేను ఇక్కడ నాలుగు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆల్మోస్ట్ గ్రేవీ కూడా కొంచెం దగ్గర పడుతూ ఉంది కదా. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. దీంట్లో ఎండు కొబ్బరి పొడి కాదండి, పల్లీ పొడి అయినా వేసుకోవచ్చు, కాజు పొడి అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ కసూరి మేతి వేసుకుంటున్నాను. కసూరి మేతి వల్ల మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే నాన్ వెజ్ కంటే టేస్ట్ ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. కసూరి మేతిని అస్సలు స్కిప్ చేయొద్దు. ఒకవేళ మీ దగ్గర మెంతం కూర ఉంటే అదైనా వేసుకోవచ్చు కట్ చేసి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే లో ఫ్లేమ్లో సరిపోతుంది. మనకు ఆయిల్ అనేది కూడా పైకి వస్తుంది చూడండి. ఆయిల్ అనేది పైకి వచ్చి మన కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా.
ఇది గ్రేవీ కూడా మనకు చల్లారే కొద్దీ ఇంకాస్త చిక్కబడుతుందండి మనం తినేలోపు. కాబట్టి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు చేసుకోవాలని ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. అలాగే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు వెజ్ తినేవాళ్ళు ఇలా చేసి ఇచ్చారనుకోండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే కడుపు నిండా కూడా తింటారు. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.